Bharatiya Janata Party ముఖ్య నేత, కేంద్ర హోంమంత్రి Amit Shah ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ కొన్ని కామెంట్స్ చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా Amit Shah చేసిన వ్యాఖ్యలు చాలా చౌకబారు వ్యాఖ్యలుగా ఉన్నాయి. Amit Shah చేసిన వ్యాఖ్యలు చాలా బాధ్యత రాహిత్యంతో కూడిన వ్యాఖ్యలుగా ఉన్నాయి. Amit Shah చేసిన వ్యాఖ్యలు న్యాయ వ్యవస్థను కించపరిచేవిగా ఉన్నాయి. ఏం మాట్లాడారు Amit Shah? జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఇండీ కూటమికి సంబంధించిన ఉపరాష్ట్రపతి అభ్యర్థి మావోయిస్టులకు అనుకూలంగా తీర్పిచ్చారు అంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. మావోయిస్టులకు అనుకూలంగా తీర్పిచ్చిన ఒక న్యాయమూర్తికి ఓటేస్తారా అని ప్రశ్నిస్తున్నారు ఆయన. ఇంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఇంత తన స్థాయిని దిగజార్చుకుని ఓ గల్లీలో జరిగే ఎన్నికల్లో జరిగే క్యాంపెయిన్ తరహాలో Amit Shah క్యాంపెయిన్ చేయడం ఆశ్చర్యం కలిగించింది నిజానికి. ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీ కూటమి గెలిచే అవకాశం ఏమాత్రం లేదు. వన్ పర్సెంట్ కూడా ఎన్డీ కూటమి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో గెలిచే అవకాశమే లేదు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటర్లు ఎవరో అందరికీ తెలుసు. ఆ ఓటర్లు ఏ కూటమికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఉన్నారో అందరికీ తెలుసు. రెండు కూటమిలకి సంబంధం లేని వాళ్ళ మద్దతు ఎవరికి ఉందో అందరికీ తెలుసు. ఇది అంతా కూడా నంబర్ గేమ్. ఈ నంబర్ గేమ్లో ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి విజయం సాధించడాన్ని ఎవరూ ఆపలేరు. ఇటువంటి సమయంలో ప్రతిపక్షాలు ఇండీ కూటమి తరపున ఒక అభ్యర్థిని నిలబెట్టి, సో మేము మా ఓట్లు వేసుకుంటాం, మా స్ట్రెంత్ ఏంటో చూపిస్తాం, మీరు పెట్టిన అభ్యర్థిని ఏకగ్రీవంగా ఆమోదించటం కాదు, మీరు పెట్టిన అభ్యర్థి పట్ల మాకు సుముఖత లేదు, ఆయన మేము అంగీకరించలేకపోతున్నాం, మేము ఒక అభ్యర్థిని పెడుతున్నాం అంటూ ఒక అభ్యర్థిని పెడితే ఆ అభ్యర్థికి కూటమికి సంబంధించిన ఓట్లు పడతాయి, ఎన్డీ కూటమికి సంబంధించిన ఓట్లు, ఆయన గెలిచే పరిస్థితి లేదు. అటువంటప్పుడు ఈ ఎన్నికల్లో అంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళి సుదర్శన్ రెడ్డి పైన అటువంటి వ్యాఖ్యలు ఎందుకు చేశారో అర్థం కావట్లేదు. Amit Shah చేసిన వ్యాఖ్యల్ని రెండు రకాలుగా చూడాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు జస్టిస్ సుదర్శన్ రెడ్డి పైన వ్యాఖ్యలు చేయడం మాత్రమే కాదు, ఆయన గతంలో కాంగ్రెస్ సర్కారు తనను కుట్రపూరితంగా జైలుకు పంపించింది అని కూడా మాట్లాడారు. రెండు విషయాలు ఇక్కడ కాంట్రడిక్ట్ చేస్తున్నారు Amit Shah. గతంలో ఆయన్ని జైలుకు పంపించింది కోర్టులు, గతంలో ఆయన్ని గుజరాత్ నుంచి బహిష్కరించింది కోర్టులు. సో కోర్టులు బహిష్కరణ చేస్తే, కోర్టులు ఆయనకు శిక్ష విధిస్తే, ఈరోజు భారత హోంశాఖ మంత్రి హోదాలో ఉండి ప్రభుత్వాలు నన్ను జైలుకు పంపించాయని చెప్తున్నారు. అంటే అధికారంలో ఉన్న వాళ్ళు కోర్టులను అడ్డం పెట్టుకొని తమ ప్రత్యర్థుల్ని జైలుకు పంపిస్తారు అని ఒక ఎండార్స్మెంట్ని Amit Shah ఇస్తున్నారు. సో ఇప్పుడు ఇటీవల కాలంలో జైలుకు పంప జైలుకు వెళ్ళిన రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలంతా కూడా ఆ రకమైన రాజకీయ ప్రేరేపిత కుట్రల్లో భాగంగానో వెండి వెండెటా పాలిటిక్స్లో భాగంగానో జైలుకి వెళ్ళినట్టే Amit Shah కూడా భావిస్తారా?
అంటే గుజరాత్లో ఆయన జైలుకి వెళ్ళిన సందర్భంగా న్యాయ వ్యవస్థని కాంగ్రెస్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చేసిందా? న్యాయ వ్యవస్థ రాజకీయ పార్టీలు చెప్తే పనిచేస్తుందా? న్యాయ వ్యవస్థ ప్రభుత్వాలు ఎలా చెప్తే అలా పనిచేస్తుందా? పని చేస్తుంది అని Amit Shah ఎండార్స్మెంట్ ఇస్తున్నారు. న్యాయ వ్యవస్థ ప్రభుత్వాలు ఎలా చెప్తే అలా పనిచేస్తుంది అని Amit Shah ఎండార్స్మెంట్ ఇస్తున్నారు. ఒకటి. రెండు, ఆయన కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉండి మావోయిస్టులకు అనుకూలంగా సుదర్శన్ రెడ్డి తీర్పిచ్చారు అనే మాట మాట్లాడుతున్నారంటే కోర్టులను తప్పుపట్టినట్టు కదా. కోర్టులు చట్టం ప్రకారం న్యాయం ప్రకారం తీర్పులు చెప్తాయా, లేకపోతే వ్యక్తుల ఇష్టాయిష్టాలకు అనుగుణంగా తీర్పులు చెప్తాయా? తీర్పులు చెప్తున్న సందర్భంగా న్యాయమూర్తులు తమ కమెంట్ని కమెంట్ రూపంలో మాత్రమే చెప్తారు. తీర్పులు భారత న్యాయ వ్యవస్థ భారత చట్టాల ప్రకారం చేస్తుంది తప్ప వ్యక్తిగత ఇష్టాయిష్టాల మేరకు చేయదు. మావోయిస్టులకు సంబంధించి తీర్పు చెప్పినా ఇంకెవరికి సంబంధించి తీర్పు చెప్పినా ఆ తీర్పు చట్టానికి లోబడి ఉంటుంది, చట్టంలోని నిబంధనల ప్రకారం ఉంటుంది తప్ప వాళ్ళ వ్యక్తి వ్యక్తిగత ఆసక్తుల ప్రకారం ఉండదు అనే విషయాన్ని కనీసం భారత హోంశాఖ మంత్రి నమ్మాలి. మిగతా వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా భారత హోంశాఖ మంత్రి దాన్ని నమ్మి తీరాలి. ఆయన కూడా నమ్మట్లేదంటే కోర్టులను తప్పుపడుతున్నట్టు, కోర్టు తీర్పులను తప్పుపడుతున్నట్టు, ఈ దేశంలో కోర్టులు ప్రభుత్వాల చేతిలో కీలుబొమ్మలు అయిపోయాయని భారతదేశ హోంశాఖ మంత్రి ఎండార్స్ చేసినట్టు. గతంలో అలాగే చేశాయి, ఇప్పుడు అలాగే జరుగుతోంది అంటూ Amit Shah తనకు తానుగా ఒక ఎండార్స్మెంట్ ఇచ్చినట్టు. గుజరాత్లో ఆయన విషయంలో ప్రభుత్వాలు ఎలా చేశాయని అనుకుంటున్నారో ఇప్పుడు కూడా అలాగే ప్రభుత్వాలు బిహేవ్ చేస్తున్నాయంటే కేంద్రం దగ్గర ఆన్సర్ లేదు. సేమ్ టైం ఇటీవల ముప్పై రోజుల శిక్ష పడితే ముప్పై ఒకటో రోజు జైల్లో ఉండాల్సిన పరిస్థితి వస్తే రాజకీయ నాయకుడి పదవి పోతుంది అంటూ కొత్త బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. యాజ్ ఫర్ Amit Shah, ఆయన పైన అక్రమంగా కేసులు పెట్టి ప్రభుత్వాలు జైలుకు పంపించినట్టే ఇప్పుడు ఇంకెవరైనా అక్రమంగా రాజకీయ నాయకులపైన కేసులు పెట్టి జైలుకు పంపిస్తే వాళ్ళు పదవిని కోల్పోవాలా? Amit Shah పైన పెట్టింది మాత్రమే స్వతంత్ర భారతదేశ చరిత్రలో అక్రమ కేసా? ప్రభుత్వాలు పెట్టిన అక్రమ కేసా? కాదు కదా, చాలా జరిగాయి. సో రేపు పొద్దున ప్రభుత్వాలు ఎవరైనా తమ ప్రత్యర్థుల్ని పదవుల నుంచి దూర పదవులకు దూరం చేయాలనుకుంటే, పదవుల నుంచి పంపించేయాలనుకుంటే ఈ రకమైన అక్రమ కేసులు పెట్టేసి జైలుకు పంపించి ముప్పై ఒక్క రోజులు అయిపోయింది, నువ్వు బయటికి వెళ్ళిపో, నీ పదవి ఇచ్చేసేయ్ అని అనే ప్రమాదం ఉంటుంది కదా. సో దానికి కూడా Amit Shah ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. Amit Shah చేస్తున్న వ్యాఖ్యలు చాలా చౌకబారు వ్యాఖ్యలుగా, న్యాయ వ్యవస్థని తప్పుబట్టే కించపరిచే వ్యాఖ్యలుగా కనపడుతున్నాయి.